నమస్కారం. మా ప్రత్యేక బులెటిన్కు స్వాగతం. ఈ రోజు అత్యంత ముఖ్యమైన వార్త, దీనికోసం చాలామంది ఎదురుచూస్తున్నారు. 28 సంవత్సరాల క్రితం జరిగిన హత్య కేసులో నిందితుడిని థానే పోలీసులు అరెస్టు చేశారు. 1997 అక్టోబర్ 5న భయందర్ తూర్పులో జరిగిన ఒక చిన్నపాటి గొడవ ఒక వ్యక్తి ప్రాణం తీసింది. ఈ కేసులో నిందితుడు రాజేంద్ర రామ్దులార్ పాల్ ఇప్పుడు 50 ఏళ్ల వయస్సులో ఉన్నాడు. గత 28 సంవత్సరాలుగా పారిపోయి ఉన్నాడు. పోలీసుల నుండి తప్పించుకోవడానికి అతను తన గుర్తింపు మరియు నివాసాన్ని అనేకసార్లు మార్చుకున్నాడు. గత 3 దశాబ్దాలుగా అతను పంజాబ్, హర్యానా, ఢిల్లీ మరియు ఉత్తరప్రదేశ్ వంటి వివిధ రాష్ట్రాలలో కూలీగా పనిచేస్తూ జీవితం గడిపాడు. ఈ సంఘటన 1997 అక్టోబర్ 5న భయందర్ తూర్పులోని వాసుదేవ్ ఇండస్ట్రియల్ ఎస్టేట్లో జరిగింది. నిందితుడు రాజేంద్ర పాల్ మరియు అతని ఇద్దరు సహచరులు కాలువలో చెత్తను పారవేసినప్పుడు, ఆ మురికి నీరు అటుగా వెళ్తున్న ధర్మనాథ్ రామ్ శంకర్ పాండే మీద పడింది.